నల్లబోతున్నా.
అవు
నీకు నేను మొగుండే, మళ్ళా మొగుడికి మొగుడు లెక్క పెంచకుండగా డోని కడపోడా, డొప్ప చెవులోడా, నడ్డి ముక్కోడా అనిపిస్తావని.
అవు అది కాదకి ఇప్పుడు అది ఒక ఫ్యాషన్, తిట్టినంత పొగిడినట్టే.
ఆ మొగుడికి ఎట్లా పిలిచాలని తెలియదా నీకు?
అవు అంతే. మన రెడ్డి గారంతా ఒకసారి పిలుచు బంగారు బంగారు
ఇదిగో నీవు కొట్టినంత మాత్రమే నా ముక్కు మడత పడిపోయింది చూడు.
అది కాదు జుట్టుపోలే.
ఇదిగో చూడు.
ఇప్పుడు మన రెడ్డి గారంతా ఒకసారి పిలుచు, నేను భర్త అంటే పిలుస్తున్నాము.
కాదు బంగారక్క, ఇదిగో ఓ బంగారక్క, ఈ వీరాయపల్లె గ్రామము చాలా మంచి గ్రామం, చాలా ధర్మాత్ములు ఉన్నారు, చాలా పుణ్యాత్ములు ఉన్నారు, మంచి కళాకారులు ఉన్నారు ఈ గ్రామంలో.
ఇప్పుడు ఏమంటావు? చాలా మంచి గ్రామం. అవును, మన తాతలు తాతలు ఉన్నారు.
ఇదిగో ఫస్ట్ గానే బ్రాహ్మణ మహాదేవత.
ఆ
మరి ఒక విషయము, బ్రాహ్మణ నమస్కారం,
ఏమండి బ్రాహ్మణ మమ దేవత, బ్రాహ్మణులకు నమస్కారములు,
ఆ బ్రాహ్మణ నమస్కారములు, బ్రాహ్మణ నమస్కారములు,
బ్రాహ్మణులకు నమస్కారము,
వైశ్యులకు నమస్కారములు, విశ్వ బ్రహ్మలకు నమస్కారములు, జంగమల మహేశ్వరులకు నమస్కారములు,
వైశ్యుల నమస్కారములు, విశ్వబ్రహ్మ గారికి నమస్కారములు, వారికి నమస్కారములు,
నమస్కారము, నమస్కారములే, నమస్కారం.
రెడ్డి పనిచేసే రెడ్డి గారికి నమస్కారములు, సర్పంచ్ గారికి నమస్కారములు. అయినా ఈ గ్రామంలో మనం మొత్తాలు కట్టిన పురుషులకు, చీర కట్టిన అమ్మగారికి, అట్టి రెడ్ల కల్లా కాప రెడ్ల కల్లా నమస్కారములు.
ఆ పదివేలు నమస్కారం.
నమస్కారములు.
ఏమి ఆయన పెద్ద మనుషుల కల్లా, పెద్ద మనుషులు ఎంతమంది ఉన్నారో పెద్ద మనుషుల కల్లా పదివేల నమస్కారం.
మన పెద్దవాళ్ళని పెద్ద మనుషులు నమస్కారం.
ఏమి అటు మళ్ళీ అటు నుంచి ఇంకా ఎవరున్నారబ్బా?
ఇంకా ఎవరున్నారు చూడండి,
ఎవరు లేరు, అంతా కాపోలే. మన కులువాడు ఉన్నారే ధర్మదాత, నవ్వనక కులువాడి కులువాడి పేర్లు వద్దన్నారు, పేర్లు చదవద్దన్నారు.
వారికి నమస్కారం. నవనొక నవనొక వారికి నమస్కారం. ఆయన కూడా నమస్కారం, ఆయన నమస్కారం.
మన కులువాడి కులువాడి అంటే అర్థమవుతుంది వాళ్ళకు, వాళ్ళకి నమస్కారములు. మన జామమతులు ఉన్నాయి
నమస్కారం.
జామావతులు ఉన్నారే, ఆ వారి వారికి నమస్కారం.
ఈడ రెండిండ్లే, వారికి నమస్కారం. ఈ రాయపల్లి గ్రామానికి భోజ భోజనాన్ని పెట్టించినారు.
టీచర్ వాళ్ళు ఉండ్రి, వాళ్ళు కూడా ఊరు విడిచిపెట్టిపోయినారు.
అవును,
ఏమి భోజనం పెట్టించినారు. ఈ గ్రామానికి చక్కని వర్షాలు కురిచి చక్కని పంటలు విండి మా ఎదురులో ఎన్ని ఒప్పులు తప్పులున్నాను తప్పులు ఒప్పులుగా భావించి మీ కన్న బిడ్డల వల్ల క్షమించాను.
మా కడపింట భోజనం పెట్టి
ఇంకా వెళ్ళి పాని పాని వాడి
ఇదో నల్లబోతుల పిల్లోడు ఉన్నాడు కదా, కాదు ఎవరు ఎవరు ఏది ఎక్కడ బాయ్ ఎక్కడ బాయ్ ఎక్కడ బాయ్
అలానే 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 లే, నేను పోయేస్తా కానీ అల్లుడు వస్తాడు చూడు. అల్లుడు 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 ఒరే అల్లుడా, నేను అల్లుడా, అరా అల్లుడా, అబ్బబ్బబ్బ ఏం ముద్దు పెట్టుకుంటావురా?
నీ టక్కి శంకల నా గుండు.
అదిగాడేసి ఎందుకు అట్టంటావు అంట.
మామా మామా ఇదిగో నీకు నీకు నమస్కారం మామ,
చెప్పల్లుడా. మంచిది, దీర్ఘాశి దీర్ఘాశి మంచిగా.
నీ కాళ్ళకి నమస్కారం మామ.
కాలు కాలు ఇరిగిపోతుంది. ఒరే కాలు ఇరిగిపోతుందా?
మామ ఈ ఊర్లో ఈ ఊరికి వచ్చి రెండు రోజులు ఆయా మామ.
అవు, నిన్న వచ్చి ఈ పొద్దు ఒప్పుకుంటున్నావు.
నిన్ననే రాత్రి ఆడాల్సింది నాటకము, నీ ఆటో కొంచెం పంచర్ అయింది కదా మామ.
అవు అవు, అట్లా అందుకు పోయింది.
ఆ పంచరు చేపించుకున్నాక శంకరాపురానికి శంకర యా ఊరది
ముద్దారు ముద్దారు
శంకరాపురం
ఏయ్, హుషారు ఎదవా.
ఆ ఊరికి పోయింటాం కదా మామ.
అవు.
ఇదిగో మన గ్రామంలో, ఈ విరాయపల్లె గ్రామంలో కడుపు నిండా భోజనం పెట్టి, కడుపు నిండా సంభావన ఇచ్చి, ఏమి మాకు భత్య ప్రమాణం ఇచ్చి ఈ పెద్దెవరు చేసిన సందర్భంగా మన గ్రామ ప్రజలు, గ్రామ చిన్నలు, ఏ కొంచెం ఉండు, గ్రామ ప్రజలందరూ కలిసి నాటకం ఒప్పించుకున్నారు.
పెట్టి పచ్చ ప్రమాణం ఇచ్చి మన గ్రామం. అవు అది కాదురా అల్లుడా. అవును
వారికి అందరూ నమస్కారం మామ. అందరికి గ్రామంలో
మంచిది అల్లుడా.
ఈ గ్రామ అరే
కాదాచి జై
గ్రామంలో ఉన్న అందరి అందరికీ నమస్కారం మామ.
ఈ గ్రామం అంటే మా పెద్ద నువ్వు నిన్న మొన్న కిందనే పెద్దల కాటి నుంచి కూడా చాలా మంచి గ్రామాలు ఇవి.
జై కిందికి దిగు.
లే కిందికి దిగలేనులే,
మా పెద్దల కాటి నుంచి కూడా చాలా మంచి
కాదాచి
ఈడ ఎల్సరికే బాగా
గ్రామాలు.
చుట్టూ రెడ్డమ్మ గారు అంటే నేటి చక్కని పిల్లోడు భలే ఉండరు పోట.
కనిపిస్తా మామ.
మా కడుపులన్నా పుట్టలేని చుట్టుపక్కల అంటే నీకే చూస్తారు కదా.
ఈడ మొత్తం బాగుంది కానీ మామ, ఒక జియో టవర్కి ఒక్కటి సెల్ అందుకోదు మామ.
కానీ
ఏం చేద్దాం,
ఇదో ఆడికి పోవాలి ట్యాంక్ కాడికి.
ఉండలే కానీ పెద్ద హేరి కానీ
ఈడ చూద్దాం ఉంది.
ఇదిగో మామ, అందరికీ నమస్కారములు.
చెప్పురా అల్లుడా.
ఇదిగో గ్రామ ప్రజలకి, గ్రామ చిన్నలకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారములు.
అవును
ఇదిగో మామ, ఇదిగో నీ కూడా నమస్కారములే మామ.
మంచిది. ఇప్పుడు ఏం చేయాలి అల్లుడా?
ఇది చాలా రోజులు మామ మనకు అసలు ఒక ముద్దు పెట్టు,
రెడ్డి గారికి, అమ్మగారికి, రెడ్డమ్మ గారికి అందరికీ నమస్కారం.
అమ్మా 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 పెట్టాం కదా, పెట్టినా కదా.
కొంచెం ఉండేలే. ఏదో ఒక ముద్దు పెట్టు మామ నాకు. ఇదే ఇదో ఇదో మళ్ళీ ఒకసారి ఇదిగో మామ, కడుపు ఒక ముద్దు పెట్టు మామ, కడుపు.
ఏం రా డెబ్బై సార్లు సజ్జపడుతుంది కడుపు.
ఇదిగో ఇదిగో మామ, ఈడ ఒక ముద్దు పెట్టు మామ. అదే వద్దా నేను మైక్ రీ సౌండ్ వస్తుంది.